Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 5వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ చెన్నై మార్కెట్లో నైట్ 1 గంటకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. తెల్లవారితో 10, 11కంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 450 టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550, 650, 700 అయితే చెన్నై మార్కెట్ టాప్ ధర నిలిచింది. ఈరోజు 700 చెన్నై మార్కెట్ అయితే టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమోటా స్టాక్ ఎక్కువగా రావటం వల్ల ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి. అందులోనూ ఇప్పుడు వినాయక చవితి, వినాయకుడిని ఈ పండగ వచ్చిన దానివల్ల స్టాక్ అనేది పెరగకుండా ఆపేశారో ఏమో మరి తెలీదు. 2 రోజుల నుండి చూసుకుంటే స్టాక్ అనేది ఓవర్గా వస్తుంది. తర్వాత క్వాలిటీలు బాగున్నా కూడా రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్గా నడుస్తున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చెన్నై మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఇంకా రేట్లు ఇలాగే ఉంటాయా పెరుగుతాయా అనేది వేసి చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.